ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పరిధిలోని మాదిరిపురం ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమను టార్గెట్ చేస్తూ తెలుగు ఉపాధ్యాయుడు మార్కులు తక్కువ వచ్చాయనే సాకుతో తీవ్రంగా కొట్టారని ఆరోపిస్తూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు.
ఒక రూపాయలు ఒక మంది కాదు పెట్ట దెబ్బ, 41 దెబ్బ, 41 దెబ్బ కొట్టిండు పిల్లగాళ్ళకైతే.
ఎంతమందిని?
నాకు ఒకటే కొడుకు. 20 మంది పిల్లలు, 10th పిల్లలకి 20 మంది కొట్టిండు సార్. ఇవాళ 7:30కి. ఈ దెబ్బలంటే దెబ్బలే కాదంట అవి. అసలు చూస్తుంటే భయం అనిపిస్తుంది. పిల్లల దెబ్బలు చూస్తుంటే భయం అనిపిస్తుంది. చెప్పలేని స్థితిలో పిల్లలు ఏడుచుకుంటే చచ్చిపోతే పిల్లలు.
మీది ఎవరు?
మాది చంద్రతండ.
ఎవరు చెప్పారు మీకు ఇక్కడ ఇట్లా జరిగిందని?
పిల్లలకి ఫోన్ చేసి మేము చచ్చిపోతామమ్మా, మాకు సార్ అయితే ఇట్లా కొడుతుండు, మా వల్ల కాదు, మేము చచ్చిపోతాం, ఈ బళ్ళు అయితే ఉండలేం, మాకు బళ్ళు హాస్టల్ హాస్టల్లో పంపిర్రు, ఇట్లా కొట్టిండు సార్, మాకు టీచర్లు అని పోయిర్రు, ఎవరు లేరు, లేని చూసి మాకు సార్ ఇట్లా కొట్టిండు అని ఒకటే ఏడుస్తుండు ఫోన్లో చేసి, పిల్లగాలే చేసి ఏడుస్తుర్రు.
మీ పిల్లగాడి పేరేంది?
తిరుపతి.
ఎన్నో 10th
10th class.
Okay okay. మీ పేరేంది?
నా పేరు అరుణ.
టార్గెట్ పెట్టుకున్నారు సార్. అయితే నాకు మా వైస్ ప్రిన్సిపల్ మేడం ఉంటారు, ఆ ఇద్దరికి కనెక్షన్ ఉందంట, ఏదో కనెక్షన్ ఉందంట, అక్రమ సంబంధం ఏదో ఉందంట ఆ ఇద్దరికి. సార్ చెప్పిండు, సార్ అట్లా చెప్పారంట, ప్రూఫ్ ఉందంట, సార్ దగ్గర ప్రూఫ్ ఉన్నాయంట. ఇప్పుడు సార్ చూపించాలి, సార్ చూపించాలి. ఇప్పుడు అసలు ఉంది మాకు లాస్ట్ ఇయర్ నుంచి ఉంది, లాస్ట్ ఇయర్ నుంచి ఉంది. అయితే ఎఫ్ఏ, ఇప్పుడు ఎఫ్ఏలు ఉంటాయి మామూలుగా మనకు, అవే 20 మార్క్స్ ఉంటాయి, మార్కులు తగ్గకూడదంట, 20కి 20 రావాలి. ఇప్పుడు స్పెల్స్ మన బోర్డ్ ఎగ్జామ్ ముందు ఇట్లా స్పెల్స్ పెడతారు, ఇక వీడు చదువుతున్నాడా లేదా, అక్కడికి వెళ్ళి రాయగలరా అనేది స్పెల్స్. ఇక మనకు స్టార్ట్ అయినాయి టెస్ట్, మామూలు టెస్ట్లే. ఫస్ట్ టెస్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పిందంటే 71 రావాలి అందరికి, అందరికి A1 grade రావాలి, అందరికి A1 grade రావాలన్నారు. అందరం తెచ్చుకున్నాం A1. కొందరు ఇక డల్లర్స్ ఉంటారుగా, ఎవరో ఒకరు క్లాస్లో ఉంటారు, వాళ్ళకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గినాయి వాళ్ళకి మార్కులు. అయితే 71 నుంచి 64 వరకు ఎంతమంది తగ్గిందో రమ్మన్నాడు, ఒక్కొక్క దెబ్బలు కొట్టిండు. ఇట్లా 5 5 మెంబర్ 5 5 మార్క్స్ తగ్గినట్టుగా అందరినీ పిలిచి కొట్టిండు. ఇప్పుడు 12th మొన్న రాసినాం మేము, అది కూడా ఎగ్జామ్ బయటకు పోయి మా ఇప్పుడు ఇంటర్ ఎంట్రన్స్ రాయాలిగా మేము, ఇంటర్ ఎంట్రన్స్ రాయాలని బయటకు పోయి ఎగ్జామ్ రాసింది. నెక్స్ట్.